హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీకి సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే రేషన్ పంపిణీలో మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ఇక నుండి నిత్యావసర సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. ఆ నిత్యావసర సరుకులు కూడా ఎలా ఇస్తారు, ఏమేమి ఇస్తారు, ఏ విధంగా మనకి ఈ సరుకులు అయితే అందడం జరుగుతుంది, అలాగే ఇంటింటికి రేషన్ పంపిణీకి సంబంధించి మరొక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ పంపిణీపై ప్రభుత్వం ఇప్పుడు మరొక కీలక నిర్ణయం తీసుకుంది. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇంటింటికి రేషన్ వెహికల్స్ని అయితే కనుక గత రెండు నెలలు, ఓ నెల రెండు నెలల నుంచి అయితే కనుక రేషన్ వెహికల్స్ని తొలగిస్తూ ఇంకా ఎక్కడికక్కడికి మనకి రేషన్ డీలర్ షాపులు అయితే కనుక పెంచడం జరిగింది. ఎవరికి వాళ్ళు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖులోపు ప్రతి నెల కూడా రేషన్ అయితే కనుక తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ఎనిమిది గంటల షాప్ రేషన్ షాపులు ఓపెన్ చేసి ఉంటాయి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖులోపు మీకు ఎప్పుడైనా కూడా రేషన్ అయితే తీసుకోవచ్చు. ఆదివారం నాడు కూడా తెరిచే ఉంచుతారని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక అదే సమయంలో రేషన్ వద్దంటే కనుక నగదు పంపిణీ చేయాలా లేకపోతే వేరే ఏమైనా ఇవ్వాలా అని ఆలోచన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక చెప్పడం జరిగింది. మంత్రులకు సంబంధించి ఒక ఆలోచన చేయండి, ఏమిస్తే బాగుంటుందని కూడా వారికైతే ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు దానికి సంబంధించే ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక నుండి ఎవరైనా రేషన్ వద్దంటే కనుక, రేషన్ వద్దంటే మనకి ప్రస్తుతం రెగ్యులర్గా ఇచ్చేవి చూసుకున్నట్లయితే రేషన్ బియ్యం అయితే ఇస్తున్నారు. కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి మనిషికి ఐదు కేజీలు చొప్పున, ముగ్గురుంటే పదిహేను కేజీలు, నలుగురుంటే ఇరవై కేజీలు రేషన్ బియ్యం ఇస్తున్నారు. అలాగే పంచదార, కందిపప్పు ఇవి అందుతున్నాయి. కానీ ప్రతి నెల కందిపప్పు పంచదార అయితే అందటం లేదు. ఎవరికో కొద్ది మందికి, మొదట్లో తీసుకున్న వాళ్ళకి, కొన్ని ప్రాంతాల వారికి మాత్రమే ఈ కందిపప్పు పంచదార అనేది అయితే అందుతున్నాయి. చాలా ప్రాంతాల్లో కందిపప్పు ఆల్మోస్ట్గా అందడమే లేదు. సో ఇప్పుడు ఈ రేషన్ పంపిణీకి సంబంధించి నిత్యావసర సరుకులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. గతంలో కూడా చూస్తే రాగులు, జొన్నలు, సజ్జలు అయితే ఇస్తాము అని చెప్పారు తప్ప చాలా ఏరియాల్లో అయితే పైలట్ ప్రాజెక్టులో స్టార్ట్ చేసినప్పటికీ కొన్ని ఏరియాల్లో పూర్తిగా ఎక్కడ కూడా అమలు కాలేదు. ఇప్పుడు ఇక ఇక్కడి నుంచి అయితే కనుక ఎవరైతే రేషన్ వద్దనుకుంటారో, రేషన్ వద్దనుకోవడం అంటే మనకి ఇచ్చే బియ్యం, రేషన్ బియ్యం ఎవరైతే బియ్యం వద్దనుకుంటారో వారందరికీ ఆ డబ్బులకి సరిపడా ఏమైతే వస్తున్నాయంటే కనుక నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ ఉంటున్నారు. కందిపప్పు, పంచదార, మంచి నూనె, అలాగే సాల్ట్ ప్యాకెట్స్, ఇంకా మిగతా శనగపిండి కానీ ఇలాంటి నిత్యావసర సరుకులు ఏ ఏది వీలుంటే అవి అన్నీ కూడా పంపిణీ చేస్తామని చెప్తూ ఉన్నారు. గతంలో కూడా ఒక నెయ్యి ప్యాకెట్, బెల్లం ప్యాకెట్, బెల్లం ప్యాకెట్ అలాగే ఇలా చాలా వరకు నిత్యావసర సరుకులు ఇస్తూ ఉండేవారు పండగల టైంలో అయితే కనుక. ఇక్కడ నుంచి ఎవరైతే రేషన్ బియ్యం వద్దనుకుంటారో, అంటే చాలామంది బియ్యం అయితే కనుక పక్కదారి పడుతున్నాయి, బియ్యం అమ్మేసుకుంటున్నారు, లేదా ఈ రేషన్ డీలర్స్ ద్వారా కానీ ఈ వెహికల్స్ ద్వారా కానీ రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నాయని చెప్పేసి చాలా కంప్లైంట్ రావడం మనందరికీ తెలిసిందే. ప్రభుత్వమేమో అవి ఇంచుమించుగా ఒక కేజీ వచ్చి నలభై రూపాయల దగ్గరగా కొని మనకైతే ఇస్తున్నామని చెప్తుంది. నలభై రూపాయలకి ఆ బియ్యం ఎందుకు, బయట సన్న బియ్యమే దొరుకుతున్నాయని చాలామంది అయితే చెప్తున్నారు. సో అందుకే రేషన్ బదులుగా నగదు పంపిణీ చేస్తే వారికి కావాల్సిన సరుకులు కొనుక్కుంటారని కొన్ని ప్రతిపాదనలు వచ్చాయి. ఇప్పుడు అన్నింటికి కలిపి ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఓవరాల్గా చూస్తే ఎవరైతే రేషన్ బియ్యం వద్దనుకుంటారో ఇంచుమించుగా వాల్యూకి సరిపడేట్టుగా కందిపప్పు, మంచి నూనె, అదేవిధంగా మిగిలిన నిత్యావసర సరుకులు గోధుమ పిండి ప్యాకెట్టు, బెల్లము, ఉప్పు, అలాగే నెయ్యి ప్యాకెట్, ఇలాంటి కొన్ని ప్యాకెట్స్ అయితే కనుక కొన్ని నిత్యావసర సరుకులు అయితే కనుక పంపిణీ చేయబోతున్నారు. ఇది జులై ఒకటి నుంచి అయితే అమల్లోకి రానుంది. ఇక అలాగే రేషన్ పంపిణీలో మరొక నిర్ణయం తీసుకున్నారు. మనకు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. అయితే ఒకటో తారీఖు కంటే ముందు ఒక ఐదు రోజులు ప్రతి నెల చివరనే ఒక కొంతమందికి అయితే రేషన్ ఎవరికి ఇస్తున్నారు అంటే కనుక ఎవరైతే వృద్ధులు ఉంటారో వారికి, దివ్యాంగులందరికీ కూడా ఇంటింటికి కూడా రేషన్ పంపిణీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అంటే వారి ఇంటికి రేషన్ షాపులకి వెళ్ళలేరు, వెళ్ళినా సరుకులన్నీ తెచ్చుకోలేరు అన్న ప్రాబ్లం వల్ల ఉండడం వల్ల ఈ వృద్ధులకి, దివ్యాంగులందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేస్తున్నారు. అయితే వారికి ఒకటో తారీఖు దాటిన తర్వాత పంపిణీ చేయడం కాకుండా ఇంకొక ఐదు రోజులు ముందుగానే, అంటే ప్రతి నెలలో లాస్ట్ వీక్లోనే వారికి వచ్చే నెల రేషన్ ఒక నెల ముందుగా, ఒక వారం ముందుగానే వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఇరవై ఆరు నుంచి ముప్పయో తేదీలోపే వృద్ధులు, దివ్యాంగులందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ అయితే కనుక తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారందరికీ ఎప్పటిలాగే ఒకటో తారీఖు నుంచి మనకి రెగ్యులర్గా తీసుకున్నట్లుగా పదిహేనో తారీఖు వరకు ఆదివారాలతో సహా పదిహేను రోజుల పాటు రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక నుంచి ఎవరైతే రేషన్ బియ్యం వద్దనుకుంటారో వారు అన్ని నిత్యావసర సరుకులన్నీ పంపిణీ చేయబోతున్నారు. ఏమేమి సరుకులు ఇస్తారు, ఏంటి, ఎంత క్వాంటిటీ ఇస్తారు అనేది అన్ని కూడా కంప్లీట్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి.